ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గాయత్రి భవిష్య జ్యోతిషాలయానికి స్వాగతం. ఈ రోజునాడు కార్తీక మాసం, పరమేశ్వరుని యొక్క కాలస్వరూపమే కార్తీక మాసం. ఈ కార్తీక మాసము శివకేశవులు ఇద్దరు కూడా ప్రీతికరమైనటువంటి మాసం. ఎందుకు చెప్తున్నానంటే మనకు జాతక చక్రం అనేది పరమేశ్వరుని యొక్క కాలస్వరూపం. మనకు లగ్నరీత్యా కానీ చంద్రరీత్యా కానీ మనకు అనేక రకమైన మన జీవితంలో అనేక రకమైన ఒడిదుడుకులు కానీ గ్రహ బాధలు మనము అనుభవిస్తుంటాం. మరి వీటన్నిటి కూడా మనకు నివారణం చేసుకోవాలంటే ఒక కార్తీక మాసం అని మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే అతి సులభమైన యొక్క మాసం ఇది. అంటే ఈ మాసంలో మనం చేసే వ్రతాలు కానీ, పూజలు కానీ, దానాలు కానీ ఇవన్నీ కూడా అక్షయ ఫలాన్ని ఇస్తాయి. ఇవన్నీ కూడా మనము తెలిసి తెలియక చేసిన పాపాలను తొలగించేస్తాయి. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇవన్నీ కూడా శివపురాణంలో చెప్పినవి, మహాపురాణంలో చెప్పినవి కూడా మీకు ఈ రోజున మేము ముందుకు చెప్తున్నాను. ముఖ్యంగా కార్తీక మాసంలో స్నానంకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. అంటే సూర్యోదయానికి ముందే మనం గనక స్నానం ఆచరించి ఎలా చేయాలంటే కార్తీకంలో కావేరిలో స్నానం చేయమని మనకు కార్తీక పురాణం చెప్తుంది. కావేరిలో కనుక మనం స్నానం చేస్తే కనుక అక్కడ విష్ణు ప్రీతిగా శ్రీరంగనాథుని మనం దర్శించుకోవచ్చు. శ్రీరంగనాథుని మనం మనసారా కొలుచుకోవచ్చును, తులసిదాలతో అర్చించుకోవచ్చును. ఏంటంటే మనకు ఎంత అనుభూతి కలుగుతుందంటే ఒకసారి కావేరికి వెళ్ళి స్నానం చేసి రంగనాథుని మన కల్లారా చూస్తే కనుక ఆ అనుభూతి మనం వర్ణించలేనటువంటి అనుభూతి. నేను గత కార్తీక మాసంలో అక్కడే ఉండి వచ్చాను కాబట్టి నా మనసులో మీకు చెప్ప ఈరోజు చెప్తున్నాను. ముఖ్యంగా కార్తీక మాసంలో శివుడికి ప్రీతికరమైన రోజు సోమవారం. ఎందుకంటే చంద్రుడికి ప్రీతిమైంది అదే రోజు నాడు కార్తీక మాసంలో కార్తీక సోమవారం కూడా శివుడికి అత్యంత ప్రీతికరమైన యొక్క రోజు అన్నమాట. ఆ రోజు నాడు కనుక శివుని మనము రుద్రాభిషేకం చేసుకుంటే కానీ బిల్వపత్రాలతో అర్చిస్తే కనుక మనకు ఉన్న సకల పాపాలు తొలగిపోయి ఐశ్వర్యము, సిరి సంపదలు కలుగుతాయి. ఇంకోటి కూడా ఏంటంటే కార్తీక మాసంలో ముఖ్యంగా విష్ణు ప్రీతికై ద్వాదశి రోజునాడు విష్ణు సాల గ్రామం కనుక దానం చేస్తే కనుక ఈ జన్మలో కానీ గత జన్మలో కానీ చేసిన పాపాలు కూడా భస్మం అయిపోతాయి. ఎందుకంటే గత జన్మలో ఈ జన్మలో చేసుకున్న పాపాలే మన రోగ రూపంలో మనని అను అనుక్షణం మనం పీడిస్తుంటాయి. అంటే ఏదో ఒక అనారోగ్యం, ఏదో ఒకటి మనసు అశాంతి, ఏదో ఒకటి అనమాట. ఇలాంటివన్నీ కూడా మనకు సింపుల్ అనమాట. ఈ కార్తీక మాసంలో మనకు శివాలయంలో ప్రదోష సమయంలో కానీ విష్ణువాలయం ప్రదోష సమయంలో కానీ దీపారాధన చేయడం వల్ల ఆవు నేతితో దీపారాధన చేస్తే కనుక మనకు విశేషమైన అక్షయ ఫలితాన్ని ఇస్తుందన్నమాట. నెల రోజులు చేయమని చెప్తున్నాను. నెల రోజులు వీల్లేని కనీసం సోమవారం శనివారం చేస్తే కనుక మనకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మరి ఒకటి ముఖ్యమైన విశేషం ఏంటంటే కార్తీక మాసంలో మనకు వనభోజనాలు అనేది ప్రత్యేకంగా చెప్పబడింది అనమాట. ఎందుకంటే వనభోజనాలు అనేది మనకు పౌర్ణమి లోపలే చేసుకోవాలి. అది కూడా ఉసిరి చెట్టు కింద కానీ మామిడి చెట్టు కింద కానీ చేసుకోవాలి, అరటి చెట్ల దగ్గర తోటలో కానీ. ఇంకోటి కూడా మనకు శివ కేశవుల ప్రాంగణంలో చేసుకుంటే ఇంకా విశేషం. ఎందుకంటే ఉసిరి చెట్టు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తుంది. అరిటాకులో భోజనం చేయడం వల్ల ఐశ్వర్యాన్ని పెంచుతుంది. ఇది కూడా మనం ఎలా అంటే మన కుటుంబ సభ్యులతోని బంధువర్గాలతో అందరం కలిసి ఒక చోటికి వెళ్ళి ఆ చెట్టు కిందకు మనం అందరం కలిసి వనభోజనాలు చేసి అలా శివుణ్ణి విష్ణువుని మనసులో ధ్యానించుకొని మనము శివాష్టకం కానీ బిల్వాష్టకం కానీ లింగాష్టకం ఇలా చదువుకుంటూ తర్వాత విష్ణు ప్రీతికై విష్ణు సహస్రనామం చదువుకుంటూ మనం చక్కటి అలా భోజనం చేసే కనుక ఆనందం సుఖసం మన జీవితంలో మనం వర్ణించలేం. అలాంటి రోజులు మనకు మళ్ళీ కూడా రావు. కాబట్టి మనం అందరం కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకుందాం. ముఖ్యంగా మరొక విషయం ఏంటంటే కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కూడా మన సాత్వికమైన ఆహారమే తీసుకోవాలి. మసాలా దినుసులు మరియు ఇతర యొక్క ఆహారాలు దూరంగా ఉండాలి. ఎందుకంటే మనము అలా చేసే కనుక మనకు చేసే పుణ్యం కంటే కూడా పాపాలే ఎక్కువగా మనల్ని ఆవహించుంటాయి. అసలే మనం పాప ప్రక్షాళన చేసుకుంటాం, మళ్ళీ తోడు అవి కూడా యాడ్ చేసుకుంటే ఇంకెట్లా? కాబట్టి మనకు చక్కటి అవకాశం పరమేశ్వరుడు కార్తీక మాసంలో ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క అవకాశం మనం అందరం కూడా సద్వినియోగం చేసుకుందాము. మరియు ఇలాంటి చక్కటి అవకాశం నేను మీతో షేర్ చేసుకునే అవకాశం మీరు నాకు కల్పించారు. మరియు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.